ఇమిగ్రెంట్స్ యుఎస్ ఆర్మీకి సర్వ్ చేస్తే వాళ్ళకి ఇన్ ఎక్స్చేంజ్ సిటిజన్షిప్ ఇస్తారు. నేను హిందీ మాట్లాడతా, నా మదర్ టంగ్ తెలుగునే. అండ్ కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేయండి, ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ అయినా షేర్ చేస్తా.
What you waiting for? I think we're ready to ride.
ఎట్లున్నారు అందరూ? వాట్సాప్ చిచాస్. ఒక చిన్న హైక్ వచ్చిన, చాలామంది అడుగుతుండ్రు, అరే ఎవరు నువ్వు, ఇండియాకి వెళ్ళి ఎట్లా వచ్చినావు, యుఎస్ ఆర్మీలో ఎట్లా జాయిన్ అయినావు అని చెప్పేసి. ఇవాళ కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తా. ఇంకొన్ని క్వశ్చన్స్ మనం నెక్స్ట్ టైం కనెక్ట్ అయినప్పుడు ఐదర్ మీరు కామెంట్స్లో అన్నా డ్రాప్ చేయండి, లేదంటే మనం లైవ్ పెట్టినప్పుడు చాలా హ్యాపీగా ఆన్సర్ చేస్తాను అన్ని క్వశ్చన్స్. చాలా కష్టపడి షార్ట్ రీల్స్ పెడుతున్నా, అందరు చాలా మంచిగా సపోర్ట్ చేస్తుండ్రు. But I think it's high time ఇంకా నా గురించి నేను చెప్పుకోవడం. నా పేరు శ్రీకర్, నేను నిర్మల్, తెలంగాణ స్టేట్, ఇండియా నుండి. సో 2013లో మాస్టర్స్ చేయడానికి యూఎస్కి వచ్చిన. ఏదో ప్రాబ్లం చిచ్చా, విండ్ ఎక్కువైపోయింది. సో నేను మళ్ళీ బ్యాక్ వెళ్ళి కార్లో కూర్చొని మాట్లాడదాం. సో యా, మస్తు గాలి పెడుతుండే. ప్రోగ్రామ్ గురించి మాట్లాడదాం. 2013లో యూఎస్కి వస్తామని ఫస్ట్ టైం వీసా ఇంటర్వ్యూకి వెళ్తే ఫస్ట్ టైం రిజెక్ట్ అయింది. సరే ఇంకోసారి ట్రై చేద్దామని ఇంకోసారి వెళ్తే సెకండ్ టైం వీసా వచ్చింది. ఫస్ట్ టైం ఎందుకు రిజెక్ట్ అయిందంటే బ్యాక్లాగ్స్ ఎక్కువ ఉండే. సెకండ్ టైం వెళ్ళినప్పుడు నీకు ఫస్ట్ టైం రిజెక్ట్ ఎందుకు అయింది అని చెప్పేసి అడిగితే, నా ఫస్ట్ టైం బ్యాక్లాగ్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి రిజెక్ట్ చేసిండ్రు అంటే I don't know. మళ్ళీ ఇప్పుడు ఏం చేంజ్ అయింది అది ఇది అంటే I was very confident. Yeah, ఇది కాకుంటే నాకు వేరే ఆప్షన్స్ ఉన్నాయి, కానీ ఇది బెస్ట్ ఆప్షన్ అనిపించింది అని చెప్పేసి వీసా తీసేసుకొని వచ్చిన, మాస్టర్స్ ఫినిష్ చేసిన. మాస్టర్స్ ఫినిష్ చేసిన తర్వాత అందరిలాగా సాఫ్ట్వేర్ జాబ్లు, మనకున్న ఎడ్యుకేషన్కి ఇక్కడ ఉన్న వీసా ఆప్షన్స్కి అదొక్కటే దిక్కు. కానీ వేరేది ఏమన్నా ఉందా అని చెప్పేసి వెతుకుతున్నప్పుడు నా ఫ్రెండ్ ఈ ప్రోగ్రామ్ సజెస్ట్ చేసిండ్రు. ఈ ప్రోగ్రామ్ పేరు MAVNI, MAVNI, Military Accessions Vital to National Interest. So ఈ ప్రోగ్రామ్ ఏంటంటే నాన్ ఇమిగ్రెంట్స్ యుఎస్ ఆర్మీకి సర్వ్ చేస్తే వాళ్ళకి ఇన్ ఎక్స్చేంజ్ సిటిజన్షిప్ ఇస్తారు. ఫస్ట్ స్టెప్పే చాలా కష్టం. లైక్ సిటిజన్షిప్ రావడం చాలా ఈజీ ఒకవేళ మనం సర్వింగ్ స్టార్ట్ చేస్తే. ఆ ఫస్ట్ స్టెప్ ఏంటంటే మనం సర్వ్ చేయాలనుకున్నప్పుడు ఆ ప్రోగ్రాంలోకి దూరడమే చాలా కష్టం. సో దానికి నేను జాయిన్ అవుతున్నప్పుడు రిక్వైర్మెంట్స్ ఏముండే అంటే, నువ్వు ఆల్రెడీ యూఎస్లో ఉండాలి, లీగల్గా ఒక 2 years కన్నా ఎక్కువ ఉండాలి, దాని తర్వాత నీ దగ్గర ఒక డిగ్రీ ఉండాలి, వాళ్ళకి రిక్వైర్డ్ లాంగ్వేజ్ మన ఇండియా నుండి హిందీ, తమిళ్, పంజాబీనో ఇంకా ఏదో లాంగ్వేజ్ ఉంది. నేను హిందీ మాట్లాడతా, నా మదర్ టంగ్ తెలుగునే, అయినా కూడా నేను హైదరాబాద్లో చాలా టైం స్పెండ్ చేసిన బట్టి హిందీ మాట్లాడతా. సో దాని తర్వాత ఫిజికల్, మెడికల్, మెంటల్, ఇంకా బ్యాక్గ్రౌండ్ చెక్స్, ఇవన్నీ ఎవాల్యుయేషన్స్ అన్నీ ప్రాపర్గా అయిపోయినప్పుడు యూఎస్ ఆర్మీలో జాయిన్ అవ్వచ్చు. నాకు 2013లో మాస్టర్స్కి వచ్చిన, 2015లో నేను గ్రాడ్యుయేట్ అయినాక ఈ ప్రోగ్రామ్కి సైన్అప్ చేద్దామని వెళ్ళినా. అండ్ నా పక్కన ఉన్న దోస్తులకు కూడా చెప్పిన, అరే ఒక మంచి ప్రోగ్రామ్ ఉంది జాయిన్ అవ్వండి అంటే, ఎవడు ఏ నిన్నెందుకు జాయిన్ చేసుకుంటారా అని చెప్పేసి తీసి పడేసిండ్రు. కానీ నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను స్టిక్ అయి ఉన్నా. సో 2015లో నేను 2015 ఎండింగ్ కల్లా కాంట్రాక్ట్ సైన్ చేసిన. దాని తర్వాత 2016లో ట్రంప్ వచ్చినప్పుడు ఈ ప్రోగ్రామ్ని ఆల్రెడీ ఎన్లిస్ట్ అయ్యి ఈ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళ కాంట్రాక్ట్స్ని క్యాన్సిల్ చేసామని చెప్పేసి ఒక ప్రపోజల్ పెట్టాను. మేము లీగల్గా కాంట్రాక్ట్ సైన్ చేసినాం కాబట్టి కాంట్రాక్ట్ టర్మినేట్ చేయలేకపోయినారు. బట్ ఏంటంటే ఒక third investigation, counter intelligence clearance అని అది స్టార్ట్ చేసిండ్రు. సో అప్పటికి నా దగ్గర SSBI అంటే ఫెడరల్ బ్యాక్గ్రౌండ్ చెక్స్ ఈ రెండు లూప్లో ఉన్నాయి. NAIC అయిపోయింది, SSBI almost నాకు 2 years పట్టింది. దాని తర్వాత ఈ కౌంటర్ ఇంటెలిజెన్స్ క్లియరెన్స్ ఒక ఆర్మీ బేస్ లోపలికి తీసుకెళ్ళి ఒక నలుగురు ఐదుగురు ఫెడరల్ ఇన్వెస్టిగేటర్స్ కూర్చోబెట్టి మొత్తం నా లాస్ట్ 10 years history, నువ్వు ఏడున్నావు, ఏం చేస్తున్నావు, సరే యూఎస్ వచ్చినాక మోస్ట్లీ వాళ్ళ దగ్గర యూఎస్కి వచ్చినాక ఉన్న డేటానే ఉంటుంది. యూఎస్కి వచ్చినాక నీ ఫేస్బుక్ ఏంటి, నీ ఇన్స్టాగ్రామ్ ఏంటి, నీ ఎడ్యుకేషన్కి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లాంటివన్నీ క్వశ్చన్స్తోని ఒక డే మొత్తం కూర్చోబెట్టి అన్నీ చెక్ చేసి పంపిస్తారు. దాని తర్వాత దాని మీద అడ్జుడికేషన్ అంటే వీడంతా చెప్పింది మన డేటాబేస్లో ఉంది, మ్యాచ్ అవుతుందా లేదా అని చెప్పేసి చెక్ చేసి ఇక ఫైనల్గా 2018 ఏప్రిల్ అప్పుడు నేను బేసిక్ ట్రైనింగ్కి వెళ్ళినా. సో బేసిక్ ట్రైనింగ్కి వెళ్ళి, బేసిక్ ట్రైనింగ్ అంటే ఫిజికల్ ట్రైనింగ్ అన్నట్టు, ఒక 3.5 months basic training finish అయిన తర్వాత మళ్ళీ technical training. So technical training అంటే ఆర్మీలో నువ్వు ఏ జాబ్ చేస్తున్నావు ఆ జాబ్ కోసం కావాల్సిన ట్రైనింగ్. ఒకవేళ నువ్వు డాక్టర్ అయితే ఎక్కువ ఎక్కువ రోజులు ఉంటుంది, ఒకవేళ నువ్వు సైంటిస్ట్ అయితే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. సో ఆర్మీలో హోల్ బంచ్ ఆఫ్ జాబ్స్ ఉంటాయి. మనం బయట చూసే civilian jobs, driver, mechanic, doctor, dentist, ఇట్లాంటి అన్ని జాబ్స్ ఉంటాయి ఆర్మీలో. సో ఒక్కొక్క జాబ్ ట్రైనింగ్కి ఒక్కొక్క టైం లైన్ ఉంటుంది. బట్ ఆర్మీలో ఏంటంటే సోల్జర్ ఫస్ట్. సో అందరూ సోల్జర్స్, వెపన్స్ ట్రైనింగ్ కానీ, physical mix martial arts, judo, ఇట్లాంటి ట్రైనింగ్స్ తర్వాతనే నువ్వు ఫిట్గా సోల్జర్గా ఫిట్గా ఉన్నప్పుడే నీ సెకండ్ జాబ్ మీద ఫోకస్ చేయవచ్చు. సో ఆర్మీలో 2 జాబ్స్ ఉంటాయి. ఫస్ట్ థింగ్ సోల్జర్, సెకండ్ నువ్వు ఏదైతే నువ్వు చూస్ చేసుకున్నావో ఆ జాబ్ అన్న. నేను ఆర్మీ జాయిన్ అయ్యేటప్పుడు నాకు సెక్యూరిటీ క్లియరెన్స్ లేదు, నేను సిటిజన్ కాదు. సో నాకు ఎక్కువ జాబ్ ఆప్షన్స్ ఓపెన్ లేకుండే. ఉన్న 2-3 జాబ్ ఆప్షన్స్లో నేను ఒక జాబ్ పిక్ చేసుకున్నా.
దాని తర్వాత టెక్నికల్ ట్రైనింగ్ తర్వాత ఎక్కడ పోవాలనుకుంటున్నావు, ఎక్కడ స్టేషన్ అవ్వాలనుకుంటున్నావు అని చెప్పేసి అడిగితే నేను జపాన్ కానీ, జర్మనీ కానీ, ఇటలీ కానీ ఇట్లాంటి ప్లేసెస్ చూస్ చేసుకున్నాను. ఎందుకంటే యూరోప్కి ఏషియాకి దగ్గరలో ఉంటే ఇండియాకి వెళ్తూ రావడం చాలా ఈజీ, టైం కూడా తగ్గుతుంది, లైక్ క్విక్గా ఉంటుంది అని చెప్పేసి ఆ ఆప్షన్ చూస్ చేసుకున్నా. బట్ ఫైనల్లీ వాళ్ళు ఏంటంటే నువ్వు అలాస్కా పోతున్నావు అని చెప్పాను. అసలు నిజం చెప్తున్నా, స్టార్టింగ్లో అసలు అలాస్కా ఎక్కడుంది, అసలు అలాస్కా ఏంటి అని చెప్పేసి ఏం తెలియదు. ఈ డీటెయిల్స్ అన్ని నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. బట్ ఎనీవేస్, అలాస్కాకు వచ్చిన 2018లో, 2019లో ప్రీ డిప్లాయ్మెంట్ ట్రైనింగ్ తీసుకుని నేను డిప్లాయ్మెంట్ మీద ఇరాక్ వెళ్ళిన. ఇరాక్ నుండి 2020లో వచ్చిన. దాని తర్వాత ఇంకా అలాస్కా ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేసిన. కోవిడ్ టైం ఉన్నా కానీ మేము వర్క్ చేసినాం, ఎందుకంటే మేము మిషన్ ఎసెన్షియల్ పర్సనల్ అన్నట్టు. సో మాకు కోవిడ్ షట్ డౌన్స్ అవి ఇవి ఏం లేకుండే, రెగ్యులర్గా మండే టు ఫ్రైడే వర్క్ చేస్తాం. సాటర్డే సండే ఏ మిషన్స్ లేకపోతే చిల్ అవుతాం. లేదు మేము ట్రైనింగ్స్లో ఉన్నాం, ఫీల్డ్ ఆపరేషన్స్లో ఉన్నామంటే 7 days 24 hours work చేస్తూనే ఉంటాం. సో డిపెండ్స్, అంటే నిద్ర దొరుకుతుంది. But what I'm saying is మేము 24 hours సోల్జర్సే ఆర్మీలో ఉన్నప్పుడు. సో ఎప్పుడు ఏ మిషన్ వచ్చినా కూడా లైక్ రెడీ ఉండాలి. కాంట్రాక్ట్ అయిపోయింది. కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత ఆర్మీ నుండి బయటకు వెళ్ళి ఇంకా వేరే ఏదైనా చేద్దామని చెప్పేసి అనుకున్నా. ఒక 5 years serve చేసిన. దాని తర్వాత నాకు వేరే ఏ కెరియర్ ఎగ్జైటింగ్ అనిపించలే. కొన్ని రోజులు మళ్ళీ వెళ్ళి సియాటిల్ వెళ్ళి, సియాటిల్లో అక్క ఉంటుంది, సియాటిల్ వెళ్ళి ఒక 6 months ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేసిన. అరే మళ్ళీ ఆ సర్కిల్ తిరిగి మళ్ళీ అక్కడికే వచ్చినా అని చెప్పేసి ఇంకా నా వల్ల కాదు అని చెప్పేసి క్విట్ చేసి జాబ్ మానేసి అలాస్కాకి జాబ్ లేకుండా వచ్చి ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచిస్తూ మళ్ళీ ఇప్పుడు కాలేజ్ స్టార్ట్ చేసిన. లాస్ట్ ఫ్యూ వీడియోస్లో మీరు నా అడ్వెంచర్స్ చూసి నేను కాలేజ్కి వెళ్తున్నా అంటే ఎట్లాంటి డిగ్రీ చేస్తా, ఎట్లాంటి కోర్స్ చేస్తున్నా అని చెప్పేసి ఏవియేషన్ అని చాలా జనరలైజ్ చేస్తుండ్రు. ఇప్పుడు నేను మిలిటరీ అని చెప్పొచ్చు. సో మిలిటరీలో ఆర్మీ స్పెసిఫిక్ కాబట్టి ఏవియేషన్ అని జనరలైజ్ చెప్పకుండా అట్లీస్ట్ ఒక లైక్ గెస్ వర్క్ చేయండి, గెస్ చేసి కామెంట్స్లో డ్రాప్ చేయండి. So I'm really excited for my next career, ఎందుకంటే మన అడ్వెంచర్స్ కూడా నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తుంది. ఒకటి నాకు నచ్చింది చేస్తున్నా, అండ్ సెకండ్ లైక్ చాలా హ్యాపీగా చేస్తా. సో అందుకని మాస్టర్స్ ఇంజనీరింగ్లో అంత పాస్ అయితే చాలు అన్న యాటిట్యూడ్ నుండి ఇప్పుడైతే I have to be the best నేను చేసే దాంట్లో అన్న యాటిట్యూడ్కి. సో యా, ఇంకేం చెప్పాలి, నేను చాలా థింగ్స్ స్కిప్ చేసి ఉంటా, కానీ నెక్స్ట్ ఫ్యూ డేస్లో ఆర్మీలో ఉన్న ఒక్కొక్క ప్రాసెస్ నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటా. ఈ ప్రోగ్రామ్ ఇంకా ఓపెన్ ఉందా అంటే లేదు, క్లోజ్ అయింది. 2019లో పర్మనెంట్గా షట్ డౌన్ చేసిండ్రు. మళ్ళీ ఓపెన్ అవుతుందా చిచ్చా అంటే చెప్పలేం, అవ్వచ్చు అవ్వకపోవచ్చు. నేను లక్కీ అని చెప్పా, right time, right place and right attitude. So things అట్లా వర్కౌట్ అయిపోయినాయి. ఎందుకంటే దీంట్లో చాలా వెయిటింగ్ ఉంది, చాలా హార్డ్ వర్క్ ఉంది. మీరు ఇప్పుడు చూస్తున్న అడ్వెంచర్స్ నేను ఓవర్ నైట్ అరే యూఎస్ వచ్చి చేస్తున్నాయి కాదు. Took me over 8 years. 8 years నేను టైం, మనీ అన్నీ ఇన్వెస్ట్ చేసి లైక్ నాకు నచ్చిన ప్యాత్లో నేను వెళ్తున్నా. ఆ ప్యాత్లో భాగంగానే ఈ అడ్వెంచర్స్ ఒక పార్ట్ అన్నట్టు. అలాస్కా ఎందుకు అంటే ఆల్రెడీ ఇక్కడ స్టేషన్ అయినా అలాస్కా రావడం చాలా ఎక్స్పెన్సివ్, ఇక్కడ ఉండడం ఇంకా ఇంకా expensive. Once in a lifetime trip చాలామందికి అలాస్కా అన్నది. కానీ ఏంటంటే నేను ఇక్కడ ఆల్రెడీ ఉన్నా. ఇప్పుడు బండి తీసుకొని బండిలో $10 ఫ్యూయల్ కొట్టించుకొని ఇట్లాంటి మౌంటైన్ పైకి వచ్చి హైక్ చేయడం చాలా ఈజీ. సో దానికి ఖర్చు ఏం అవ్వదు. జస్ట్ మంచి క్లోతింగ్ ఉంది, మంచి ఎక్విప్మెంట్ ఉంటే చాలా ఈజీగా అయిపోతుంది. సో అట్లనే కోల్డ్ వెదర్ ట్రైనింగ్, మమ్మల్ని ఆర్క్టిక్ వారియర్స్ అంటారు ఆర్మీలో. ఆర్క్టిక్ వారియర్స్ అంటే ఆర్క్టిక్ ట్రైనింగ్ తీసుకొని ఆర్క్టిక్ కండిషన్స్లో ఎట్లా సర్వైవ్ అవ్వాలి అని చెప్పేసి మాకు నేర్పిస్తారు. సో మన ఇండియా ఆర్మీ కూడా, ఇండియన్ ఆర్మీ కాకుండా చాలా కంట్రీ ఆర్మీస్ అలాస్కాకు వచ్చి క్రాస్ ట్రైన్ అవుతారు. వాళ్ళకున్న స్కిల్స్ వీళ్ళకి షేర్ చేస్తారు, వీళ్ళకున్న స్కిల్స్ వాళ్ళకి షేర్ చేస్తారు. సో గ్రేట్ ఆపర్చునిటీ అని చెప్తా. బట్ మీరు అలాస్కా వస్తే try to hit me up. వీకెండ్స్లో నేను ఫ్రీనే ఉంటా, సాటర్డే సండే. కామెంట్స్ బాక్స్లో మళ్ళీ పెడతా, నా జీమెయిల్ అడ్రస్ పెడతా, అండ్ కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేయండి. ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ అయినా షేర్ చేస్తా. బట్ యా, బ్యూటిఫుల్ ప్లేస్ అసలు, మైండ్ బ్లోయింగ్. లక్ అన్న విషయం ఒక థింగ్ అయితే, హార్డ్ వర్క్ అన్న విషయం అది ఇంకో థింగ్. రెండు అంటే మీరు హార్డ్ వర్క్ చేయండి, హార్డ్ వర్క్ చేస్తూ ఉంటే సమ్వేర్ అలాంగ్ the line ఆ లక్ అన్నది హిట్ అవుతుంది. So yeah, stay positive. Program open ఉండి ఉంటే నేను ఇంకా లైక్ చాలామందికి గైడ్ చేస్తూ లోపలికి దూర్పిస్తుండే. ప్రోగ్రామ్ ఓపెన్ లేదు కాబట్టి నేనేం చేయలేను, చేయలేకపోతున్నా, అండ్ I'm sorry.
Bag, bring it back, do it clean, clean, clean. Smoke a sack, keep a max, sippin' lean, lean, lean. Fuck a chill, pop a pill, make a scene, scene, scene. 50 racks on the bands, up my jeans, jeans, jeans. Froze chillin', walk too much, get dizzy. I can't.